విజయనగరం జిల్లా తెర్లాం మండలం నెమలాంలో 3 రోజుల కిందట జరిగిన సాఫ్ట్‌వేర్ ఇంజినీర్ కోనారి ప్రసాద్ హత్య కేసును పోలీసులు ఛేదించారు. అక్రమ సంబంధమే హత్యకు కారణమని వెల్లడించారు. హతుడికి వరుసకు అన్నదమ్ములయ్యేవారే హత్య చేశారని తెలిపారు. నిందితులు కోనారి అచ్యుతరావు, కోనారి శివకృష్ణను అరెస్టు చేశామన్నారు. మృతుడు కోనారి ప్రసాద్ బంధువుల ఇంటికి వెళ్లి తిరిగి వస్తుండగా పొలంలోకి తీసుకువెళ్లి హత్య చేసి ప్రమాదంగా చిత్రీకరించినట్లు తెలిపారు. పోలీసుల దర్యాప్తులో హత్యగా తేలడంతో నిందితులను అరెస్టు చేశామన్నారు.
సో ఈ మర్డర్ కేసులో ఇద్దరు ముద్దాయిలను అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్కి పంపడం జరుగుతుంది. ఎవరైతే చనిపోయిన అతను ఉన్నాడో ఆ చనిపోయిన అతనికి A1 ఎవరైతే ఉన్నారో అచ్యుతారావు, అచ్యుతారావు వైఫ్తో అతనికి ఇల్లీగల్ కాంటాక్ట్ ఉంది. A1 and A2, A2 అనే అతను శివకృష్ణ, A1 and A2 ఇద్దరు బ్రదర్స్, ఇద్దరు అన్నదమ్ములు. సో ఈ A2 ద్వారా A1కి డిసీజ్డ్కి ఆ వైఫ్తో ఇల్లీగల్ కాంటాక్ట్ ఉందని సంగతి తెలిసింది. అది తెలిసినాక వాళ్ళు దానికి సంబంధించి కొన్ని వాట్సాప్ చాట్స్ కూడా చూడడం జరిగింది. అది చూసినాక వాళ్ళ ఈ డిసీజ్ని చంపేయాలని ఒక ప్లాన్ వేశారు.